నమస్తే friends, welcome to our channel Sriramtalks. ఈరోజు అయితే మనం చేగోడీలు షాప్ స్టైల్లో క్రిస్పీగా కరకరలాడుతూ ఏ విధంగా చేయాలో చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీటిని ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అందుకోసం ఒక కడాయి తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొద్దిగా వేడైన తర్వాత అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాకుండా నెయ్యి కూడా వేసుకోవచ్చు. అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కావాలనుకునేవారు కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నా కాబట్టి కారం స్కిప్ చేశాను. అందులోనికే ఒక టీ స్పూన్ వరకు ఓమను కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్లో మైదా పిండిని బాగా అదుముకొని తీసుకోవాలి. అలా అయితే పిండి క్వాంటిటీ వాటర్కు మంచిగా సరిపోతుంది. ఈ విధంగా మైదా పిండి కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి పిండి గోరువెచ్చగా అయిన తర్వాత చేతితో సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత పూసల గొట్టంలో వేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని ప్రెస్ చేసుకోవాలి. లేదంటే మనం చేతితోని సన్నగా తాల్చుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిని మనం రౌండ్ షేప్లో చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. వాటి ఎడ్జెస్ని మంచిగా అతికించుకోవాలి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని మనం చేసుకున్న చేగోడీలను ఆయిల్ వేడైన తర్వాత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పిండిని మాత్రం బాగా సాఫ్ట్ అయ్యే వరకు మంచిగా కలుపుకోవాలి. అలా చేస్తే చేగోడీలు గుల్లగా మంచిగా వస్తాయి. లేదంటే అప్పుడప్పుడు చేగోడీలు ఆయిల్లో వేసిన తర్వాత పేలుతూ ఉంటాయి. జాగ్రత్తగా చేయండి. ఈ విధంగా చేగోడీలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చేగోడీలు అయితే రెడీ అయిపోయినట్టే. వీటిని పూర్తిగా మైదా పిండితోనే కాకుండా హాఫ్ కప్ వరకు బియ్యం పిండి, హాఫ్ కప్ వరకు మైదా పిండి కూడా కలుపుకొని చేసుకోవచ్చు. వీటిని పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. చూడండి, ఎంతో గుల్లగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే స్వీట్ షాప్ స్టైల్ చేగోడీలు అయితే రెడీ అయిపోయినాయి. Thank you అండి. Thank you for watching.